మారెమ్మ దేవాలయంలో ఘనంగా కైవారం తాతయ్య జయంతి వేడుకలు. హాజరైన ప్రముఖులు ఘనస్వాగతం పలికిన దేవిస్వామి ఆలయ కమిటీ సభ్యులు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణ పరిధిలో ఉన్న గుమ్మయ్య గారిపల్లిలో వెలిసిన పురాతన శ్రీ మారెమ్మ దేవాలయంలో కైవారం తాతయ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పావుగడకు చెందిన ఆదికాయక యోగిస్వామి వారు, శ్రీ సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షులు కొండమరాజు, పెడబల్లి గ్రామానికి చెందిన డాక్టర్ రాఘవేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదికాయక యోగిస్వామి వారికి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ దేవరాజు స్వామి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాలతో ఘనస్వాగతం పలికారు. కైవారం తాతయ్య జయంతి సందర్భంగా మారెమ్మ దేవాలయంలో కైవారం తాతయ్య చిత్రపటం ఏర్పాటు చేసి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఉన్న అన్నపూర్ణేశ్వరి దేవి, స్పర్శ శివలింగం, మారెమ్మదేవి ఆలయాలను ఆదికారిక స్వామివారు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కొండమరాజు, డాక్టర్ రాఘవేంద్ర కైవారం తాతయ్య చిత్రపటం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ పట్టణానికి చెందిన ప్రమీల గంగాధర్ దంపతులు పసుపు, కుంకుమ, జాకెట్టు, గాజులు దాదాపు 200 మందికి అందించారు. అదేవిధంగా ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రమీల గంగాధర్ దంపతులు మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా ప్రతి సంవత్సరం కైవారం తాతయ్య జయంతి వేడుకలు నిర్వహిస్తున్నామని, ఎక్కడో ఒకచోట ఘనంగా నిర్వహించి వచ్చిన భక్తులకు అన్నప్రసాదాలు అందించి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్టు అందిస్తున్నామని, ప్రతి సంవత్సరం ఇలానే నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ దేవరాజు స్వామి అన్నదానం మరియు పసుపు, కుంకుమ, గాజులు అందించిన ప్రమీల గంగాధర్ దంపతులకు ఘనంగా సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందచేశారు. అంతేకాకుండా వీరి కుటుంబానికి అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని దీవించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ హిందూ సమాజం గురించి ఆలోచించాలని, హిందూ ధర్మంలో భాగంగా ప్రతి చిన్న పిల్లవారిని గుడికి తీసుకెళ్లి వారికి హిందూ సాంప్రదాయం గురించి తెలియచేయాలని డాక్టర్ దేవరాజ్ స్వామి వచ్చిన భక్తులకు సూచించారు. అనంతరం ఆదికాయక యోగిస్వామి మాట్లాడుతూ, ఇక్కడకు పుట్టపర్తి గ్రామానికి చెందిన హరి వెళ్ళమని సమాచారం ఇచ్చారని, అందుకే ఈ కార్యక్రమానికి హాజరయ్యానని, ప్రతి ఒక్కరికి కైవారం తాతయ్య గారి చల్లని దీవెనలు ఉండాలని భక్తులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ దేవరాజస్వామి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.